ఈ VenuSwamy ఆస్ట్రాలజర్ ఎవరైతే ఉన్నాడో అతనికి సంబంధించిన వివాదం ఒకటి నడుస్తోంది. సాధారణంగా ఇటువంటి కాంట్రవర్సీస్ మీద నేను పెద్దగా మాట్లాడను, ఎందుకంటే ఇవి చాలా ఇర్రెలవెంట్ అనిపిస్తాయి నాకు. ఇటువంటి జ్యోతిష్కులకి ప్రాధాన్యత ఇవ్వడం అనేది అనవసరం అనేది నా ఉద్దేశం. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే వీళ్ళు మీడియా క్రియేషన్స్, మీడియా వాళ్ళే తయారు చేస్తారు వీళ్ళని. వీళ్ళని ఎక్కడో తీసుకెళ్ళి ఒక కొండ మీద పెడతారు కొంతకాలం, ఆ తర్వాత అక్కడి నుంచి ఢామన పడేస్తారు. సో ఆ పరిణామాల్లో భాగంగానే ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ కూడా జరిగింది. VenuSwamy అనేటువంటి ఆస్ట్రాలజరు రకరకాల అంశాల మీద అతను ప్రిడిక్షన్స్ చెప్తుంటాడు. మన వాళ్ళకి ఈ ప్రిడిక్షన్స్ పిచ్చి కొంచెం ఎక్కువ, మన సంస్కృతిలోనే ఉంది కదా అది. వీటిని ఎవ్వడూ సీరియస్గా ఉండేవాడు పట్టించుకోడు, వాటికి ఎటువంటి విలువ లేదు. అది ఓన్లీ కాలక్షేపం కోసం, మీడియా కన్జంప్షన్ కోసం, మీడియా ద్వారా పని పాట లేని చాలామంది జనం కన్జంప్షన్ కోసం మాత్రమే ఉన్నాయి ఇవన్నీ అనేది నా ఉద్దేశం. అందువల్ల వాళ్ళ గురించి మాట్లాడి టైం వృధా చేసుకోకూడదు, వాటి వల్ల సమాజానికి వీసమెత్తు కూడా ప్రయోజనం ఉండదు అనేది నా ఉద్దేశం. అందువల్ల గతంలో ఎప్పుడూ కూడా ఇటువంటి వాళ్ళ గురించి నేను పెద్దగా మాట్లాడను. అయితే ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాను అంటే దీని మీద ఒక పెర్స్పెక్టివ్ అనేది ఒకటి ఉండాలి, దాన్ని జనంతో పంచుకోవాలి అని అనిపించింది. ఏంటి ఆ పర్స్పెక్టివ్? నేను ఫస్ట్ పాయింట్ నేను చెప్పింది, ఈ VenuSwamy లాంటి వాళ్ళు చాలామంది జ్యోతిష్కులు ఉన్నారు తెలుగు రాష్ట్రాల్లో. వీళ్ళకి మన కల్చరల్ లైఫ్లో స్పేస్ ఉంది. ఆ స్పేస్ని వాళ్ళు వినియోగించుకొని they exist. Sometimes they actually prosper. ఒక దశలో వాళ్ళకి చాలా ప్రాధాన్యత కూడా వస్తుంది. ఏదో ఒకటి చెప్తాడు, అబ్బాయి పుడుతుందా అమ్మాయి పుడుతుందా అంటే అమ్మాయి పుడుతుంది అంటాడు. 50% నిజమయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అటువంటి అకేషన్స్లో ఒకవేళ నిజమైంది అనుకోండి, ఇక దాన్ని పట్టుకుని ఇంకొంచెం ఎక్కువ దాన్ని మళ్ళీ పబ్లిసైజ్ చేసుకోవడం. తర్వాత మనకు కూడా లైఫ్లో ఉన్న అన్సర్టనిటీస్ మూలంగా మన వాళ్ళలో ఎక్కువ మందికి వీటి మీద నమ్మకాలు ఎక్కువ. అవి ఆధునికత పెరిగే కొద్దీ కూడా ఇంకా పెరుగుతున్నాయి. అది ఆశ్చర్యం. టెక్నాలజీ పెరిగింది, నిజమైన ప్రిడిక్షన్స్ చేయగల సామర్థ్యం ఇవాళ మనకు చాలా వచ్చింది అనేక విషయాల్లో, వాతావరణం కావచ్చు, ఇతరత్రా కావచ్చు. అయినా కూడా ఇప్పటికీ లైఫ్లో the element of uncertainty చాలా ఎక్కువ. అందువల్ల ఇటువంటి వాటికి ఆదరణ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, chandrababu naidu గెలుస్తాడు, జగన్మోహన్ రెడ్డికి తిరుగులేదు, చంద్రబాబు నాయుడికి అక్కడ నక్షత్రాలు బాగా లేవు కాబట్టి అతను గెలిచే ప్రసక్తే లేదు. ఇటువంటి చెప్పినప్పుడల్లా ఎవరైతే ఆయా విషయాలు నమ్ముతారో, అంటే కోరుకుంటారో, జగన్మోహన్ రెడ్డి గెలవాలి అని కోరుకునేవాళ్ళు కొంతమంది, లేదు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలి chandrababu naidu గెలవాలి అని కోరుకునేవాళ్ళు కొంతమంది, అలాగే కేసీఆర్, కాంగ్రెస్, రేవంత్ ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా మన సమాజంలో.
ఏది చెప్పినా కూడా మీరు ఎప్పుడు 50% ఆఫ్ the పీపుల్ని అట్రాక్ట్ చేయగలరు, వాళ్ళలో హోప్ నింపగలరు. దాన్ని ఆసరాగా తీసుకొని ఈ VenuSwamy లాంటి వాళ్ళు చెలరేగిపోతుంటారు. మీడియా కూడా స్పేస్ ఫిల్లింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ వ్యవహారం అనమాట. అంటే మెయిన్ స్ట్రీమ్ పత్రికలు పెద్దగా పట్టించుకోవండి. ఇప్పుడు తాజా పరిణామాలు కూడా మెయిన్ స్ట్రీమ్ పత్రికల్లో వేటిలో రాలా, సాక్షిలోనే వచ్చినట్టుంది ఒక వార్త. ఇప్పుడు ఏంటి లేటెస్ట్ అంటే Tv5Murthy ఆయన ఏదో డిమాండ్ చేశాడు 5 కోట్లు నా దగ్గర అనేది ఆరోపణ, VenuSwamy చేస్తున్న ఆరోపణ అన్నమాట. ఆయన భార్య కలిసి, ఆయన భార్య వీణా శ్రీవాణి అనే ఆవిడ, నిజానికి ఆయన భార్య అని నాకు తెలియదు, ఆవిడ వీణ వాయించడం, చాలా తెలుగు పాటల్ని వీణ రూపంలో ఆవిడ అందించడం చూశాను. ఆవిడకి టాలెంట్ ఉంది ఖచ్చితంగా. దురదృష్టం ఏంటంటే అంత మంచి టాలెంట్ వాటిని పెట్టుకొని వాటి మీద వాళ్ళు ఎందుకు ఫోకస్ చేయరు అనే విషయం కూడా అర్థం కాదు నాకు. వీణా శ్రీవాణి చాలా తెలుగు పాటల్ని వీణ రూపంలో ఆవిడ వాయించింది అంతకుముందు. ఆయన భార్య అని తెలిసింది తర్వాత. వీళ్ళిద్దరూ కలిసి ఇప్పుడు ఒక వీడియో పెట్టారు. ఆ వీడియోలో ఏముందో ఒకసారి ముందు విందాం. ఇది
ఓం నమో వెంకటేశాయ. నన్ను జర్నలిస్టు మూర్తి గారు 2017లో మహా టీవీలో ఉన్నప్పుడు నా మీద దాడి చేయడం ప్రారంభించినారు. నన్ను మాక్సిమం నాశనం చేయడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేసినారు. అప్పుడు నేను వాళ్ళు అడిగినటువంటి డబ్బులు నేను ఇవ్వలేదు. ఇవ్వకపోవడం వల్ల చాలా రోజుల తర్వాత గత 8 నెలల నుండి తిరిగి నా మీద జర్నలిస్టు మూర్తి గారి ఆధ్వర్యంలో, వాళ్ళ టీం ఆధ్వర్యంలో దాడులు ప్రారంభించడం జరిగింది. డబ్బులు ఇచ్చి నాకు వ్యతిరేకంగా జ్యోతిష్యులను అలాగే కొంతమంది క్లయింట్ల రూపంలో ఉండే వ్యక్తులను తీసుకొచ్చి నా గురించి టీవీలో డిబేట్లు పెట్టి నా గురించి చెడు ప్రచారం చేయడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలను జర్నలిస్టు మూర్తి గారు చేస్తా ఉన్నారు. సో ఎంతో మంది కష్టాల నుండి, కష్టాల బాధల నుండి తొలగించిన నాకు చివరికి నేనే ఒక ఆత్మహత్య చేసుకునేటువంటి మానసికమైన స్థైర్యాన్ని కోల్పోయిన స్థితి.
ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాడట, ఇది ఈ బ్లాక్మెయిల్ భరించలేక. ఈయన ఆరోపణ ఏంటి, Tv5Murthy and some other people they are demanding 5 crore ransom అన్నమాట. ఎందుకు అసలు 5 కోట్లు ఇవ్వాలి? ఈయన రహస్యాలు ఏమున్నాయి బయట పెట్టడానికి? 5 కోట్ల విలువైన రహస్యాలు అవి అనేది ఒక అంశం. రెండవది, నా గతి లేదు, నేను ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుంది, నేను ఎంతోమంది భవిష్యత్తుని చెప్పిన వాడిని, నాకే ఈ పరిస్థితి వచ్చింది అంటే ప్రశ్న ఏమిటంటే మీకే ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి అంటే మీ భవిష్యత్తు గురించి ప్రెడిక్ట్ చేసుకునేటువంటి సామర్థ్యం మీకు లేదనమాట. అంటే వీళ్ళు కొన్ని గమ్మత్తైన మాటలు చెప్తారండి, మీకు అన్నీ తెలుసు కదా, మరి మీ గురించి మీరు చెప్పగలరా అంటే, ఆ జ్యోతిష్కులకి వాళ్ళ భవిష్యత్తు గురించి వాళ్ళు చెప్పుకునేటువంటి అవకాశం, అధికారం ఉండవు, జ్యోతిష్య శాస్త్రంలో ఉంది అది అని ఏదో మళ్ళీ కొత్తగా కథ అల్లుతారు.
జనరల్గా. ఎందుకంటే ఈ క్వశ్చన్ న్యాచురల్గా వస్తుంది కదా. మీరు ప్రపంచంలో అందరి గురించి నేను మాట్లాడతారు, మీ భవిష్యత్తు గురించి, మీ రేపటి గురించి మీరు ఎందుకు చెప్పలేరు, ఎందుకు ఊహించలేరు అని. ఫర్ ఎగ్జాంపుల్, ఇదిగో ఈ విధంగా ఆరోపణలు వస్తాయి ఇతని మీద అని చెప్పి మరి ఊహించలేదా ఇతను? దానికి ఇతను కుంగిపోయి నేను ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి వీడియో చేస్తున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీళ్ళు చెప్పేటువంటి ఆస్ట్రాలజీ అనేది ఎంత ఫేక్ అని చెప్పడానికి ఇది నెంబర్ 1 ఎగ్జాంపుల్. రెండవది పాయింట్ ఇందులో ఏంటంటే, 5 కోట్ల రూపాయలు ర్యాన్సమ్ అడిగేంత, బ్లాక్మెయిల్ చేసేంత సీక్రెట్స్ ఏమిటి బయటకు వస్తే మనం భయపడాల్సింది. ఎవరు ఎవరినైనా బ్లాక్మెయిల్ చేసేట్లయితే అంత సీక్రెట్స్ ఉండాలి కదా. ఏం సీక్రెట్స్ ఉన్నాయి ఈయనకి అనేది తెలియదు మనకి.
స్థితికి నేను వెళ్ళడం జరిగింది. సో చాలా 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 గత 8 నెలల నుండి సుమారు 15 కేజీల బరువు తగ్గిపోవడం జరిగింది.
ఒక జ్యోతిష్కుడికి 5 కోట్లు ఇవ్వమని మమ్మల్ని వారం రోజుల నుంచి మాకు మనశ్శాంతులు లేవు. నేను డల్ అయిపోతే ఇంట్లో వాళ్ళు డల్ అయిపోతారని ఎక్కడికి బలవంతంగా యాక్టివ్ గా ఉన్నాను. ఇద్దామంటే 5 కోట్లు అంటే మాట్లాడండి. నా బంగారం, నా కూతురు బంగారం కూడా
ఇద్దామంటే 5 కోట్లు మాటలా అని అంటున్నారు ఆవిడ. అసలు 5 కోట్లు ఎందుకు ఇవ్వాలి? ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏమని బ్లాక్మెయిల్ చేశారు చేసిన వాళ్ళు ఎవరైనా ఈ ఆరోపణ ప్రకారం? ఆ విషయం చెప్పడం లేదు వీళ్ళు, ఆ విషయంలోకి వెళ్ళడం లేదు. 5 కోట్లు అడిగారు, 5 కోట్లు అడిగారు, ఎలా ఇవ్వాలి 5 కోట్లు, అంత మొత్తం ఎక్కడుంది అనే మాటలు మాట్లాడుతోంది. కానీ ఆవిడ కానీ ఆ VenuSwamy కానీ 5 కోట్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది, ఏమున్నది దాని వెనక అనేది చెప్పట్లేదు.
అమ్మినా దాంట్లో 5% కూడా రాదండి. ఆఖరికి సూసైడ్ కూడా చేసేసుకుందాం అనుకున్నాను. కాకపోతే సూసైడ్ చేసుకుంటే వీళ్ళు ఎలా క్రియేట్ చేస్తారు తెలుసా? VenuSwamy మీద వచ్చిన ఆ వాటిని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న వీణా శ్రీవాణి అని వేసేస్తారు. నా చావు అలా అలా వృధాగా పోకూడదు. ఈ వీడియో, ఈ ఆడియో బయటకు లీక్ అయిన తర్వాత మాకు ఎలాగో థ్రెట్ ఉంటుంది. వాళ్ళు మమ్మల్ని ఎలాగో చంపేస్తారు. ఆ చంపేసేదేదో వీళ్ళు ఇలాంటి వాళ్ళు అని బయట పెట్టి ఇంకెవరు మా వల్ల ఒక ఇద్దరైనా సరే ఈ బ్లాక్ మెయిల్స్ దీంట్లోంచి, ఇది ఇండైరెక్ట్ మర్డర్ అండి. ఇండైరెక్ట్ మర్డర్ తెలుసా? 5 కోట్లు కట్టలేక పరువు కోసము చచ్చిపోతే ఎవరండి బాధ్యులు?
మీడియా బ్లాక్మెయిల్ చేస్తుంది అనే విషయంలో కొంత వాస్తవం ఉంది. తెలుగు మీడియాలో కూడా బ్లాక్మెయిల్ చేసిన సంఘటనలు <clears throat> చాలా ఉన్నాయి గతంలో. కాబట్టి మీడియా బ్లాక్మెయిల్ చేయదు అబ్బే అని చెప్పడానికి లేదు. అయితే VenuSwamy ని బ్లాక్మెయిల్ చేసిన అవసరం ఏముంది? దీనికోసం బ్లాక్మెయిల్ చేస్తారు? ఏమున్నది ఆ సీక్రసీ ఏంటి? ఒక పెద్ద బిజినెస్ హౌస్ అనుకోండి, వాళ్ళ రెప్యుటేషన్ దెబ్బతింటే బిజినెస్ దెబ్బతింటుంది అనే భయం. ఇప్పుడు VenuSwamy గారికి ఏంటి ఇబ్బంది ఏమిటి? ఆయనకి కాంట్రవర్సీ కొత్త కాదు, గతంలో కూడా చాలాసార్లు బోల్డెన్ సార్లు కాంట్రవర్సీలు, వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారని చెప్తారు, వాళ్ళు ఓడిపోతారు, వాళ్ళ మీద బండబూతులు రాస్తారు సోషల్ మీడియాలో అందరూ. ఇవన్నీ మామూలే కదా. వాళ్ళకి రెప్యుటేషన్ పెద్ద విషయం కాదు. వాళ్ళకి ఎప్పటికప్పుడు రెప్యుటేషన్ డ్యామేజ్ అవుతుంటుంది, మళ్ళీ కొత్త క్లయింట్స్ని పట్టుకుంటారు వాళ్ళు, కొత్త జనాన్ని మళ్ళీ నమ్మించగలరు, ఆ శక్తియుక్తులన్నీ ఉంటాయి వీళ్ళకి.
కాబట్టి ఏమిటి వీళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏమిటి యాక్చువల్గా అనేది తెలియదు. ఒక ఆరోపణ చేశారు, ఆరోపణకి ప్రూఫ్ ఉండాలి ఏదన్నా. ఆ ఆరోపణకి ప్రూఫ్ ఏమిటాయా అంటే ఒక ఫోన్ కాల్ పెట్టారు అక్కడ. ఆ ఫోన్ కాల్లో కూడా నాకైతే పెద్ద ఏమీ కనిపించలేదు. బేసికల్లీ ఏమిటి, వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు ఏదో ఇరికిద్దామని వీళ్ళు ప్రయత్నించినట్టుగా ఉంది. ఆయన ఏదో అడిగాడు, ఈయన ఏదో అడిగాడు అని మధ్యలో ఇంకెవరో మాట్లాడుతున్నారు. అందులో కూడా ఎటువంటి క్లారిటీ లేదు. అయితే ఈ మధ్య ఇది ఒక డెవలప్మెంట్ అట. ఇక్కడ తెలుగు ఫిల్మ్ జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున ఇక్కడ ఒక ట్వీట్ ఉంది. ఈ ట్వీట్లో చూడొచ్చు ఈ బొమ్మలు ఏంటి, team consisting of Telugu film journalist association and Telugu film digital media association అట. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి తెలియదు. Lodged a complaint against VenuSwamy with SCW Telangana. We express our gratitude to Sharada Nerella garu for her prompt and efficient action and response. VenuSwamy has been engaging in unethical practices by making predictions about the personal lives of celebrities. వీటికి వేదిక కల్పించింది ఎవరండి? ఈ పనికిమాలని యూట్యూబ్ ఛానల్స్, ఈ పనికిమాల సోషల్ మీడియా హ్యాండిల్స్ వీళ్ళే కదా కల్పించింది. ఎవరెవరికో రామ్ చరణ్ చైల్డ్ భవిష్యత్తు, ఇంకెవరిదో భవిష్యత్తు అనుకుంటా వీళ్ళు పిచ్చివాగుడు వాగితే వాటికి ప్లాట్ఫామ్ కల్పించింది ఎవరు? వీళ్ళే. ఇప్పుడు దాని మీద కంప్లైంట్ చేస్తున్నారట. The habitual wrongdoer lately made derogatory remarks regarding the engagement of Naga Chaitanya and Sobhita Dhulipala. మరి ఏం మాట్లాడాడో తెలియదు, ఎందుకంటే అటు నేను చూడను కాబట్టి తెలియదు నాకు. వీటిని ఫాలో అవుతారు. గమ్మత్ ఏమిటంటే వీళ్ళే వీటిని పెద్ద ఎత్తున ఫాలో అవుతారు, వీళ్ళే వీటికి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఒక దశకి వచ్చిన తర్వాత వాళ్ళు చెలరేగిపోయిన తర్వాత అప్పుడు ఇదిగో ఇట్లా కంప్లైంట్ చేస్తారు. సో అదొక కంప్లైంట్. కాబట్టి VenuSwamy ఇట్లాంటి వ్యక్తుల వీళ్ళ గురించి బేసికల్లీ వీళ్ళు షారల్టన్స్ అని అంటారు ఇంగ్లీష్లో. అంటే ఒక చిల్లర మోసగాళ్ళు. ఇటువంటి చిల్లర మోసగాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చిందే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగో ఈ మీడియా. ఇక్కడ ఏ TV5లో ఏదో ఆయన గురించి వచ్చినట్టు ఉంది, జర్నలిస్ట్ మూర్తిపై VenuSwamy అసత్య ప్రచారాలు అని ఏదో ఆయన రెస్పాండ్ అయ్యాడు అనుకోండి మూర్తి గారు కూడా. కానీ నా పాయింట్ ఏమిటంటే VenuSwamy లాంటి వాళ్ళు చాలా చిల్లర వ్యక్తులు. వాళ్ళు పబ్లిసిటీ కోసం రకరకాలు చేస్తారు. వాళ్ళకి పబ్లిసిటీ ఇవ్వడం ద్వారా పబ్లిసిటీ తెచ్చుకుందాం అని చెప్పి టీవీ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ లాంటివి వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తారు. ఇప్పుడు VenuSwamy ఏదో మోసగాడు అని కొత్తగా కనిపెట్టింది ఏమీ లేదు. ఏమాత్రం కనీసమైన కామన్ సెన్స్ ఉన్న వాళ్ళందరికీ తెలుసు వీళ్ళు చాలా చిల్లర మోసగాళ్ళు, జేబులు కొట్టేవాళ్ళ కింద లెక్క కల్చరల్ స్పేస్లో. వాళ్ళ మీద మీరు ఏదో పెద్ద ఛాలెంజ్ చేయటము, ఏదో హెరాయిక్స్ చూపించుకోవడము అనవసరం అనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
ఎందుకంటే VenuSwamy లాంటి వాళ్ళు all said and done they are very soft targets. వాళ్ళకంత సీనే ఉండదు. వాళ్ళు జనం అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని ఏదో కొంచెం పబ్లిసిటీ తెచ్చుకొని కొంతమంది క్లయింట్స్ని సంపాదించుకొని కొంచెం డబ్బు సంపాదించుకుంటారు. వాళ్ళేమీ వేల కోట్ల రూపాయలు సంపాదించేది కూడా ఏమి ఉండదు. ఆ విషయం ఆవిడే చెప్పింది కదా, ఇంకెక్కడో వీడియోలో కూడా చూశాను. ఆవిడ మా ఆయన అవన్నీ పబ్లిక్ కోసం చేస్తాడు, ఏదో బంగారపు గొలుసులు వేసుకోవటం, చేతుల నిండా ఉంగరాలు పెట్టుకోవటం, వేళ్ళ నిండా ఇవన్నీ చేస్తారు కదా, ఇవన్నీ పబ్లిక్ కన్సంప్షన్ కోసం చేసే చిల్లర పనులు. దానికి అర్థం వాళ్ళ దగ్గర ఏదో వేల కోట్ల రూపాయలు ఉన్నాయని కాదు, అది వాస్తవమే. కాబట్టి వీళ్ళ వల్ల సమాజానికి జరిగే నష్టం కొంత నష్టం ఉన్నప్పటికీ కూడా వీళ్ళని సమాజంలో అతిపెద్ద ఈవిల్ ఫోర్స్ వీళ్ళే అన్నట్టుగా చేయాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళని ఏదో ఛాలెంజ్ చేసి రా తేల్చుకుందాం చూసుకుందాం అని చెప్పి అనడం ద్వారా మన హెరాయిక్ ఇమేజ్ని పెంచుకుందాం అనే ప్రయత్నం చేయడం కూడా పెద్ద హర్షణీయం కాదు అనేది నా ఉద్దేశం. తర్వాత నిజంగానే బ్లాక్మెయిల్ చేశారు, 5 కోట్లు అడిగారు అనుకోండి, అనుకుందాం, వెంటనే పోలీసులు కంప్లైంట్ చేయాలి దాని మీద. బేసికల్లీ హైదరాబాద్లో సైబర్ పోలీస్ డిపార్ట్మెంట్ స్ట్రాంగ్గానే ఉంది, చేయొచ్చు కదా, అది చేస్తే అయిపోతుంది అక్కడతోటి. కానీ అదొక పెద్ద ఇష్యూ కింద చేసి ఒకవైపునేమో VenuSwamy విక్టిమ్ రోల్ ప్లే చేయాలనుకుంటాడు, మరోవైపునేమో వాళ్ళని ఛాలెంజ్ చేయడం ద్వారా ఏదో ఒక హెరాయిక్ ఇమేజ్ని ఒకటి ప్రొజెక్ట్ చేసుకుందామని ఇంకో ప్రయత్నం ఇంకో వైపు నుంచి జరుగుతుంటాయి ఇటువంటి వాటిల్లో. కాబట్టి ఓవరాల్ కంప్లీట్గా ఇదంతా కూడా నాన్ ఇష్యూ కింద నేను భావిస్తానండి. Non issue, it's not an issue at all. కాలక్షేపానికి మా తప్ప ఇంకెందుకు పనికిరాదు. మీరు ఒక పెద్ద స్కాండల్ని ప్రభుత్వంలోనో ఎక్కడో బయటికి తీసి దాని గురించి ఛాలెంజ్ చేస్తే అందులో ఏదైనా కొంచెం ప్రజా ప్రయోజనం ఉంటుంది, అంతే తప్ప ఊరికే ఇటువంటి VenuSwamy లాంటి వాళ్ళని ఛాలెంజ్ చేయడం ద్వారా పెద్దగా వచ్చేదేమీ లేదు. Response has to be appropriate. If you are challenging the government or ఒక పెద్ద ఇన్స్టిట్యూషన్, ఒక పెద్ద బిజినెస్ హౌస్, ఒక అదాని, ఒక మేఘ, ఇటువంటి వాళ్ళకి సంబంధించి ఏదైనా మనం బయటికి వెలికి తీసి ఛాలెంజ్ చేస్తే I think it carry some weight.